ఆయన దయ, ఆయన కృప విస్తారముగా ఉన్నాయి. ఈనాటి కాలంలో యువత, యవనస్తులు చాలామంది దేవుని కృపను, దేవుని దయను కోరడం లేదు. దేవుని కృపను, దేవుని దయను కోరకపోగా, దేవుణ్ణి ఆశ్రయించకపోగా, దేవుణ్ణి అడగకపోగా, దేవుని సన్నిధికి రాకపోగా దేవుని కృపకు దూరం అయిపోతున్నారు. దేవుని కృపకు నీవు దూరం అయిపోతే శాపాన్ని కొని తెచ్చుకుంటావు. దేవుని కృపకు నీవు దూరం అయిపోతే పాపాన్ని కొని తెచ్చుకుంటావు. దేవుని యొద్ద, యెహోవా యొద్ద విస్తారమైన కృప ఉన్నది. కృప ఏనాడైనా కాపాడుతుంది. కృప ఏనాడైనా నిన్ను విడవదు. దేవుని కృప నిన్ను విడవదు, మరవదు, ఎడబాయదు. కాచి కాపాడి భద్రపరిచి నీ బ్రతుకు జీవితంలో నిన్ను అభివృద్ధి పరిచేది దేవుని కృప. కొట్లాటలు, తగవలు, ఎంజాయ్ చేయడం, పార్టీలు, రేవు పార్టీలు, పబ్బులు, క్లబ్బులు, ఇది కాదు ఎంజాయ్. దేవుని కృపలో నిలిచిన వాడు సంతోషభరితుడై బ్రతుకును. దేవుని కృపలో నిలిచిన వాడు ఎంజాయ్ చేయగలడు. దేవుని సన్నిధిలో, దేవుని ఆత్మలో, దేవుని ఆత్మలో పరవశించి అన్ని విషయాలలో ఆనందభరితుడై బ్రతకగలడు. నేటి కాలం పార్టీలు, ఎంజాయ్లు, ఏదో ఒక ఏదో ఒక కారణం ఏదో ఒక కారణంతో ఆనందభరితులుగా కొన్ని ఆనందపు జీవితాలు అనుభవిస్తున్నారు. అది తాత్కాలికమైన ఆనందం. ఆయన కృపలో నిన్ను నువ్వు నిలిచి ఉంటే అది ఆనందమైన కృప. అది ఎంజాయ్ అంటే, అది పార్టీ అంటే. ఆయన కృపలో నిలిస్తే, ఆయన కృపలో నువ్వు ఉంటే, ఆయన కృపలో నువ్వు నిలబడితే, ఆయన కృపలో నువ్వు నిలబడి ఎదుగుతా ఉంటే అనుభవించగలవు, అభివృద్ధి పొందగలవు, దీవెన పొందగలవు. ఆయన యొద్ద విస్తారమైన కృప ఉంది. ఆయన కృపకు, ఆయన కాపుదలకు లిమిట్ లేదు. ఆయన యొద్ద దయ, దాక్షిణ్యం, కృప, వాత్సల్యత, కరుణ, ప్రేమ విస్తారముగా ఉన్నాయి. ఎవరు నీకు దయ చూపెట్టినా అన్లిమిటెడే. దేవుని దయ, దేవుని వాత్సల్యత, దేవుని కృప, దేవుని కనికరం నిన్ను మరువదు, నిన్ను విడవదు. ఏం కావాలి నీకు? నీ బ్రతుకుకి ఏం కావాలి? నీ జీవితానికి ఏం కావాలి? ఎన్ని ఉన్నా ఎంతున్నా దేవుని దయ లేకపోతే బ్రతకలేవు. లక్షల రూపాయలు పెట్టి హాస్పిటల్కి వెళ్ళి, సర్జరీకి వెళ్ళినా, ఆపరేషన్కి వెళ్ళినా, ఐసీయూలో తీరా డాక్టర్ అంటాడు, లెటర్ మీద సైన్యం అంటాడు, ఏమైనా మాకు సంబంధం లేదు, మా ప్రయత్నం ఏం చేస్తున్నాం, అంతా దేవుని దయ. ఆయన దయ కావాలి.